ఫ్రెండ్స్, చంద్రబాబు కాళ్ళు పట్టుకున్న YCP MLC Venkataramana, ఈ విషయాన్ని తెలియాలంటే కనుక వీడియో కంప్లీట్ గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి తెలియజేసే వాళ్ళు అవుతాం. అదేవిధంగా చంద్రబాబు కాళ్ళు పట్టుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది, అసలు వైసీపీ ఎమ్మెల్సీ ఎందుకు ఈ పని చేశారనే విషయాలు మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. లేట్ చేయకుండా వీడియో వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఎమ్మెల్సీ జయమంగళ వెంకటరమణ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కాలుపై పడ్డారు. ఇవాళ ఆయన పోలవరం ప్రాజెక్టు సందర్శనలో ఉన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని కలిశారు. అయితే జయమంగళను చంద్రబాబు ఆప్యాయంగా దగ్గరకు తీసుకున్నారు. జయమంగళ త్వరలోనే తెలుగుదేశం పార్టీలోకి తిరిగి వచ్చే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇటీవల వైసీపీకి ఎమ్మెల్సీ పదవికి జయమంగళ రాజీనామా చేసిన సంగతి తెలిసిందే. వైసీపీ ఎమ్మెల్సీ పదవి ఇస్తానడంతో తెలుగుదేశం వదిలి వైసీపీలోకి వెళ్లారు జయమంగళ వెంకటరమణ. గత సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ ఓటమి అనంతరం పార్టీకి ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేశారు. అయితే మండలి చైర్మన్ దగ్గర ఇంకా అతని రాజీనామా పెండింగ్ లో ఉంది. ఇలా ఉండగా జయమంగళ వెంకటరమణ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ ద్వారా రాజకీయాల్లోకి వచ్చారు. రెండు వేల తొమ్మిదిలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో టీడీపీ తరఫున కృష్ణా జిల్లా కైకలూరు నియోజకవర్గం నుండి పోటీ చేసి ఎమ్మెల్యేగా ఫస్ట్ టైం గెలిచారు. రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో టీడీపీ తరఫున పోటీ చేసి ఓడిపోయారు. రెండు వేల పంతొమ్మిది నుండి టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జిగా పనిచేస్తూ ఎమ్మెల్సీ ఎన్నికల ముందు రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి పదిహేనున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. మార్చి ఇరవై మూడులో శాసనమండలికి జరిగిన ఎన్నికల్లో ఎమ్మెల్యే కోట నుండి ఎమ్మెల్సీగా ఎన్నికయ్యారు. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై మూడున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేశాడు. Thank for watching friends.